అన్న హాయ్.
బిగ్ బాస్ చూస్తారా?
చూస్తున్నా.
బిగ్ బాస్ 8 ఫైనల్ స్టేజ్కి వచ్చింది.
అవును.
నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు? నబీల్ టాప్ 5లో ఉంటాడా ఉండడా?
నబీల్ 100% టాప్ 5 క్యాండిడేట్ అన్న, 100% తను ఉంటాడు కూడా. తనకున్న మెయిన్ ప్లేస్ ఏంటంటే తను మంచి గేమ్ ఆడతాడు, తన ఫిజికల్ స్ట్రెంత్ చాలా బాగా నచ్చుద్ది. కానీ కొన్ని రోజుల నుంచి ఏమైందంటే వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత చూడన్నా తను అంతకుముందు ఏం చేసేవాడు అంటే కామెడీ బాగా చేసేవాడు, కామెడీ చేసేవాడు ప్లస్ గేమ్స్ బాగా ఆడేవాడు. కాబట్టి నబీల్కి ఒక చూడన్న ఎక్కడ బజ్ క్రియేట్ అన్న. తనకు ముందు బిగ్ బాస్ గురించి మాడితే బిగ్ బాస్ రాకముందు తనకి ఇన్స్టాగ్రామ్ తక్కువ మంది ఫాలోవర్స్ ఉండే. బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ఇప్పుడున్న బిగ్ బాస్ కంటెస్ట్ అందరికన్నా కూడా ఎక్కువ ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్ వచ్చిందంటే కేవలం నబీల్కే. అవునాడు కాదన్నా జెన్యున్ ఓటింగ్ నబీల్ కొడుతుంది కాబట్టి నేనైతే టాప్ 5 ఈజీ వెళ్ళిపోతానని క్యాండిడేట్ నాకు కలిగిందన్న. కానీ తనకు మెయిన్ మైనస్ అంటే తన బిగ్ బాస్ తను వైల్డ్ కార్డ్ రాకముందు చాలా కామెడీ చేసేవాడు, ఎంటర్టైన్మెంట్ చేసేవాడు. కానీ ఎప్పుడైతే వైల్డ్ కార్డ్ అవినాష్ వచ్చిందనుకో అప్పుడు తను కామెడీ చేయడం బంద్ చేసాడనమాట. అంటే ఒక హీరో కామెడీ చేస్తే ఓకే ప్రజలు నచ్చుద్దన్నమాట, అవును కాదన్న. కామెడీ చేస్తే కామెడీ చేస్తుంటారు కానీ హీరో కామెడీ చేస్తే నచ్చుద్ది ఇంకా. కాబట్టి నేను కామెడీ సెన్స్ తగ్గింది. సో ఆ రకంగా నబీల్ కూడా తగ్గింది ఓట్ బ్యాంక్ కూడా. కానీ మొన్న కొద్ది ఇష్యూస్ వల్ల మన గౌతమ్తో పోరాటాలు కొట్టాటాలు నచ్చలేదు. కానీ అయితే కొన్ని గేమ్స్ బాగా ఆడుతున్నాడు. తనైతే కన్ను మూసుకొని టాప్ 5కి వెళ్తారు తప్ప. కానీ అప్పట్లో టాప్ 2 కంటే తను ఏమంటా అంటే Nikhil versus NN, Nikhil versus Nabeel జరుగుతుంది అనుకున్నా కానీ తను టాప్ 2 నుంచి టాప్ 3 పడిపోయాడు. తన రేంజ్ ఒక దెబ్బ పడిపోయింది. ఎందుకంటే ఒకసారి రోహిణితో కొట్లాడింది. ఎందుకంటే రోహిణి ఒక ప్లస్ ఏంటంటే ఒక అమ్మాయి బిగ్ బాస్ చరిత్రలో ఒక టాస్క్ ఆడిన తర్వాత బిగ్ బాస్ ఎప్పుడో ఒక సాంగ్ వేయడాడు అన్న. సో శివంగి సాంగ్ వేసిన ప్రతి ఒక్కళ్ళు చూస్తుంటే ఇట్లా పూనకాలు వచ్చినా మరి ఒక అమ్మాయి గెలిచింది అని హ్యాపీనెస్ కలిగింది. కానీ ఆ టైంలో నబీల్ ఒక అమ్మాయికి నెగిటివ్ ఉండడం వల్ల అరే నబీల్ ఏంది మనోడు మనోడు అయ్యి ఉండి అటు ఎందుకు మా నెగిటివ్ మారుతాను ఫీలింగ్ కలిగింది అనమాట. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నబీల్కి ఒక దెబ్బతో ఓట్ బ్యాంక్ తగ్గిందన్న. ఇంకోటి ఈ మాటని అనకూడదు, నబీల్ వాళ్ళ అన్న బయట అంటే చూడ నువ్వేం చేయాలి, నబీల్ గురించి వీడియో కట్ చేసుకుని పాజిటివ్ పెట్టాలి. కానీ ఇప్పుడు నబీల్ గురించి పెట్టట్లేదు వాళ్ళ బ్రదర్ కూడా ఇన్స్టాగ్రామ్లో నా గౌతమ్ నెగిటివ్ పెట్టి పెడుతున్నావు మేడం. సో ఇప్పుడు అవతల కంటెస్ట్ నెగిటివ్ పెడితే నీ సొంత కంటెస్ట్ ఇంకా తగ్గుద్ది కానీ పెరగదు. సో నీ మన కంటెస్ట్ గురించి లేపుకోవాలి కానీ వేరే కంటెస్ట్ తక్కువ చేయడం మంచిది కాదు. అందుకోసం ఆ రకంగా కూడా ఓటు తగ్గుతుంది అన్న.
టాప్ 2 కూడా వచ్చే ఛాన్స్ లేదా? టాప్ 5లో ఉంటాడు?
టాప్ 3 100% ఫస్ట్లో నిఖిల్, సెకండ్ మన గౌతమ్, థర్డ్ నబీల్.